Hello all, welcome to my channel. ఈరోజు meesho నుండి కొన్ని ప్రొడక్ట్స్ తెప్పించామండి. ఇది వచ్చేసి చైన్ అండి. ఇది మామూలుగా బాయ్స్ కి కానీ మన హస్బెండ్ వాళ్ళకి కానీ మామూలుగా ప్లేన్ కుర్తీస్ కానీ మా పోచంపల్లి డ్రెస్సెస్ అలా కుర్తీ టైప్ లో ఉన్న డ్రెస్సెస్ మీదకి వేస్తే చాలా బాగుంటుందండి. ఇది లెంత్ వచ్చేసి ఈ సైజ్ లో ఉందండి. ఆ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ఇవేంటంటే బాల్స్ చైన్ లాగా వచ్చిందండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది బాల్స్ చైన్ వచ్చిందండి. మామూలుగా రెగ్యులర్ గా గోల్డ్ చైన్ వేయాలన్నా పిల్లలకి కొంచెం భయం వేస్తుంది కదా, ఇలాంటి చైన్స్ వేసుకుంటే మనకి కూడా టెన్షన్ ఉండదండి. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇది బ్యాక్ బ్యాక్ సైడ్ ఇలా చైన్ ఇచ్చారు. వన్ ఫార్టీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి దీనిది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేసి మన ట్రావెల్ చేస్తుంటే ఏంటంటే అన్ని ఒకే దగ్గర ఉంటే బాగుంటాయి కదా. మనం నెయిల్ పాలిష్లు అలా అన్ని పెట్టుకోవడానికి బాగుందండి. ఇవి ఫైవ్ పార్టిషన్స్ లాగా వచ్చాయండి, చిన్న చిన్నవి. ఆల్రెడీ ఇది అక్క యూజ్ చేస్తుంది. ఈ ఫ్రంట్ లో ఒక జిప్ వచ్చిందండి. మామూలుగా మేకప్ లిప్స్టిక్స్ అలా పెట్టుకుంటే బాగుంటుంది. లోపల వచ్చేసి టూ పార్టిషన్స్ వచ్చాయండి. ఆ మిగతా ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, makeup makeup kit, lip liner, lip gloss అలా పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా సైడ్స్ కి మాత్రం చిన్న చిన్న సేఫ్టీ పిన్స్ అలా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ పైన వచ్చేసి చిన్న కోమ్స్ పెట్టారు. ఇక్కడ చిన్నవి వచ్చాయండి. ఇక్కడ సేఫ్టీ పిన్స్ కానీ పిన్స్ కానీ ఏవి పెట్టుకున్నా బాగుంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ఇంకొకటి ఇలా ప్లేన్ ఇచ్చారండి. మనము స్టిక్కర్ ప్యాకెట్స్ అలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మనం క్యారీ చేయడానికి కూడా ఇలా పట్టుకోవడానికి ఇలా ఇచ్చారండి. ఇంకొకటి ఇది ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ ఇలా అన్ని పట్టుకొని తీయలేం కదా, ఆ ఎక్కడైనా హ్యాంగర్ అలా ఉంటే దానికి ఇలా తగిలించేసేసి మనం రెడీ అవ్వచ్చండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి లేడీస్ కి మాత్రం చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ. పూసలు ఇది ఫైవ్ లైన్స్ ఉన్నాయండి. దీంట్లో హైలైట్ ఏంటంటే లాకెటే అండి. లాకెట్ హైలైట్ చేశారు. ఇది పింక్ కలర్ the ఒకటి కుందన్ ఇచ్చారండి, ఎగ్ షేప్ లో ఉంది. సైడ్స్ కన్నీ చిన్న చిన్న కుందన్స్ ఇచ్చారు. ఆ గ్రీన్ the enamel ఇచ్చారు. చిన్న చిన్న కుందన్స్ ఇచ్చారండి స్క్వేర్ షేప్ లో అలా బాగుందండి. చైన్ మాత్రం బాగుంది. ఇయర్ రింగ్స్ పెద్దగా పెట్టుకునే వాళ్ళకి మాత్రం కొంచెం బాగుంటుంది. ఇయర్ రింగ్స్ మాత్రం పెద్దగా ఉన్నాయండి. దీనికి బ్యాక్ సైడ్ ఒక థ్రెడ్ ఇచ్చారు. మీకు ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయండి.
సేమ్ మ్యాచింగ్ ఉంది ఇయర్ రింగ్స్ ను లాకెట్ బాగుందండి. ఇది ప్లెయిన్ శారీస్ అలా వేసుకున్నప్పుడు మాత్రం ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ నైన్. ఇంకా ఒక బ్యాంగిల్స్ తీసుకున్నారండి, వెల్వెట్ బ్యాంగిల్స్. ఇవి మాత్రం క్వాలిటీ అయితే అస్సలు బాగాలేవు. ఇవి పన్నెండు డజన్లు వచ్చాయండి, కానీ క్వాలిటీ అయితే అస్సలు బాగాలేవండి. మామూలుగా ఇవి వేసుకున్నప్పుడు కొంచెం ఏదైనా తగిలినా కూడా బ్రేక్ అవుతున్నాయి. ఆ క్వాలిటీ అయితే బాగాలేవండి. ఇవి కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి. క్వాలిటీ మాత్రం అస్సలు బాగాలేదు. కలర్ కూడా షేడ్ అవుతుందండి. ఇంకొకటి వచ్చేసి లేడీస్ కి మాత్రం ఇది బాగా యూస్ఫుల్ అండి. ఇది మామూలుగా మనకి చెవులు కోస్తాయి కదా, కొంచెం చెవులు కోసినప్పుడు ఇవి పెట్టుకుంటే ఏంటంటే స్టిఫ్ గా ఉంటాయి. ఇది మాత్రం కనిపించదండి. ఇది చూడండి ఒకసారి, ఇలా స్ట్రెచ్ అవుతుంది. ఇది పెద్దగా చెవులున్న వాళ్ళకు కూడా సెట్ అవుతుందండి. ఇది ముందల టూ రింగ్స్ ఇచ్చారు, బ్యాక్ సైడ్ కూడా టూ రింగ్స్ ఇచ్చారు. ఇలా ముందలు పెట్టుకొని బ్యాక్ సైడ్ పెట్టుకుంటే బాగుంటుందండి. వెనకాల స్క్రూ పెట్టుకోవాలి, టైట్ గా ఉంటుంది, చెవు కూడా నొప్పి అయ్యేదండి. ఇది లేడీస్ కి మాత్రం బాగా యూస్ఫుల్ అండి. ఇది త్రీ సెట్స్ ఇచ్చారు, అంటే సిక్స్ ఇచ్చారు. వన్ ఫార్టీ నైన్ అండి కాస్ట్ వచ్చేసి. ఇది మాత్రం చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. లేడీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన ప్రోడక్ట్ అయితే ఇది. ఇంకొకటి వచ్చేసి ఇంకోటి కూడా బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఈ గోట్లు కదా, బ్యాంగిల్స్ కూడా కాదండి, ఇవి గోట్లు. ఇవి ఫైవ్ కలర్స్ వచ్చాయి, సెట్ కి ఫోర్ వచ్చాయండి, సైడ్ బ్యాంగిల్స్ లాగా. ఇవి మామూలుగా డ్రెస్సెస్ పైకి వేసుకున్నా బాగుంటుంది, మామూలుగా ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని సైడ్ కి వేసుకున్నా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. మెరూన్ వచ్చింది, డార్క్ బ్లూ వచ్చింది, ఎల్లో, బేబీ పింక్, పిస్తా గ్రీన్, ఈ ఫైవ్ కలర్స్ వచ్చాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఈ కాస్ట్ వచ్చేసి వన్ నైన్టీ నైన్. ఇంకొకటి వచ్చేసి బ్యాక్ డ్రాప్ అండి. మామూలుగా ఫెస్టివల్స్ కి ప్లెయిన్ గా వాల్ ఉంటే బాగుండదు కదా, ఇది ఆ బ్యాక్ డ్రాప్ తీసుకుంది. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్ అండి. వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ ఇలా వేసుకుంటే బాగుంటుందండి. బ్యాక్ సైడ్ ఇవి బంతి పూలతో ఇలా వచ్చింది డిజైన్. క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ నైన్టీ నైన్.